జై శ్రీమన్నారాయణ. సమర్థ రామదాసు గుహ. ఈ గుహను చూడాలంటే ఉత్తరప్రదేశ్లోని అమరకంటక్ ప్రాంతంలో ఉన్న ఈ గుహను చూడటానికి వెళ్ళామండి. అక్కడ దేవాలయాలు కనిపించాయి. గుహ ఎక్కడ ఉంది అని అడిగితే ఒక చోట చూపించారు. కిందికి మెట్లు ఉన్నాయి. ఒక 20 మెట్లు దిగాము. కిందకి దిగగానే ఒక గుహ అధునాతనమైన పాలరాతి కట్టడంతో చక్కగా పెద్ద హాలులాగా మనకి ఈనాటి కాలం హాలులాగా కనిపిస్తూ ఉందండి. మెట్లు దిగగానే ఎడం చేతి వైపుకి తిరిగితే ఒక గది కనిపిస్తుంది. ఆ గదిలో పెద్ద బావి ఉన్నది. ఆ బావిలో నీరు స్నానానికి, తాగటానికి సమర్థ దాసు గారు వాడుకునేవారట.
సమర్థ రామదాసు యొక్క గుహలో బావి.
అలా చుట్టూరు చూసుకుంటూ వెళ్తుంటే కిటికీలు, వెలుగు, ఆ ఫోటోలు అంతా అధునాతనంగానే ఉన్నది.
చక్కటి పాలరాతి మందిరం, పూర్వం ఆయన చేసే గుహ.
గుహ అనిపించేలాగా లేదు.
ఈ గుహలో స్వామి ఉంటూ ఈ ప్రదేశంలో హవన కక్ష, యజ్ఞశాల,
కానీ అక్కడే మరొక రూము ఉన్నది. ఆ రూమ్లో ఆయన రోజు హోమం ప్రేల్చేవారట. ఆ హోమశాల ఉన్నది. ఆ హోమశాలకు పైభాగంలో ఆయన పెరుమాళ్లను పెట్టుకునే అరమార ఉన్నది. ఆ గది కూడా చీకటిగా గుహను తలపిస్తున్నది.
సమర్థ రామదాసు యొక్క పరంపర,
తర్వాత హాల్లో వస్తే సమర్థ రామదాసు గారు, వారి శిష్యులు విగ్రహాలు కనిపిస్తాయి.
ఆంజనేయులు,
వారి పక్కనే రామచంద్రుడు, లక్ష్మణస్వామి, సీతాదేవి, ఆంజనేయ స్వామి నిలువెత్తు పాలరాతి విగ్రహాలు.
లక్ష్మణుడు, రాముడు, శ్రీరాముడు, సీతాపిరాటి, మహాలక్ష్మి.
అంటే సమర్థ రామదాసు గారి ఆరాధన మూర్తి దర్శనమిస్తారు.
సమర్థ రామదాసు యొక్క ఆరాధనామూర్తి.
వారిని దాటి పక్కకు వెళ్ళగా మరొక గది ఉన్నది.
శయన కక్ష,
ఆ గది కూడా కొంచెం చీకటిగానే కనిపిస్తున్నది.
ఇది మందిరం, మంచం, పాదుకలు,
అది వారు పడుకునే గది.
కూర్చునే కుర్చీ.
ఒక మంచం, ఆ మంచం మీద సమర్థ రామదాసు గారి మూర్తి, ఆ మంచం ముందర ఒక పీట మీద వారి పాదుకలు అలంకరించబడ్డాయి. మరొక పక్కన ఒక కుర్చీ ఉన్నది. ఆ కుర్చీలో కూడా రామదాసు గారి యొక్క కూర్చున్న మూర్తి మనకు కనిపిస్తుంది. ఆ గదిలోంచి బయటకు రాగానే మిగిలిన భాగమంతా కూడా హాల్లో చూస్తుంటే ఈ సమర్థ రామదాసు గారి ఎదురుగా ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభం పైన రామచంద్రుడు చిన్ననాటి ఫోటో ఉంటుంది. ఆయన పండ్లు తీసుకుంటూ ఉంటాడు. అదే వారికి ఎదురుగా ఒక కోతి కూడా పండ్లు తీసుకున్నట్లుగా ఒక ఫోటో కనిపించింది. చాలా ముద్దుగా ఉన్నది ఫోటో. కృష్ణుడు వెన్న తీసుకున్నట్లుగా మనం చూస్తాము, కానీ ఇక్కడ రాముడు కోతి రెండు ఉన్న ఫోటోని ఇక అద్భుతంగా చిత్రించటం జరిగింది. ఈ ఫోటో చాలా సుందరంగా ఉన్నదని చెప్పవచ్చు. ఈ విధంగా గుహను చుట్టూ చూసుకొని మళ్ళీ మెట్లు ఎక్కి పైకి వచ్చాము. పైకి వచ్చిన తర్వాత ఒక ఆంజనేయ స్వామి దేవాలయం ఉన్నది. తర్వాత గంగామాత ఈమె నర్మదామాత దగ్గరికి వచ్చి అప్పుడప్పుడు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటుందట. అందుకని వారు ముచ్చట్లు పెట్టుకునే స్థలంగా ఒక ఆలయాన్ని వారి మూర్తులతో నిర్మించబడింది. అక్కడ నర్మదా నది బాగా ప్రవహిస్తూ ఉన్నది. ఆ నర్మదా నది ఆ ప్రాంతంలో పిండ ప్రదానం చేసిన వారికి పితృదేవతలకు మోక్షమని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని ఇట్లా అక్కడ చాలా విశేషమైన విషయాలు తెలుసుకున్నాము. అక్కడ మేము వెళ్ళినప్పుడు ఒకరు పిండ ప్రదానం కూడా అక్కడ చేస్తూ మాకు కనిపించారు. అక్కడ అది చాలా విశేషమని అక్కడ చెప్పారన్నమాట అండి. ఈ విధంగా ఆ సమర్థ రామదాసు గుహ అనబడే ఆ ప్రదేశమంతా చూడటానికి కనుల విందుగా చక్కని సొంపుగా మనకు ఆనందాన్ని కలిగిస్తుంది. అంతా కొండ ప్రాంతం, చెట్లు, అడవి. ఆ ప్రదేశంలో కారులో మనం చక్కగా వెళుతుంటే ఆ దారి సౌందర్యం వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా చాలా ఆనందజనకంగా అనిపించింది. ఇది ఈ అమరకంటక్ అనేది చాలా సుందరమైన ప్రదేశం అని చెప్పవచ్చు. వీలైనంత వరకు అందరూ వెళ్ళి దర్శించటానికి ప్రయత్నం చేస్తే చాలా మంచిది.